అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 25వ తారీఖు వరకు కూడా కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, అలాగే మనకు కొత్తగా ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వారి పిల్లలు కానీ వారి భార్య కానీ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 20 వరకు కూడా అవకాశం ఇచ్చింది. కానీ మళ్ళీ కూడా లేట్ అయితే అయింది. అంటే కొంతమంది రైతులు అప్లై చేసుకోలేదు అని చెప్పేసి ఆ రైతులందరికీ కూడా మనకు మరొక అవకాశాన్ని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి రైతు కూడా మళ్ళీ కూడా 25వ తారీఖు లోపు అప్లై చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడంతో చాలామంది రైతులు అయితే అప్లై చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ యొక్క annadatha sukhibhava pm kisan పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు రావట్లేదు, మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు పడతాయి, మనం ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేయాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లియర్గా అయితే తెలియజేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన దరఖాస్తుల గడువును 25వ తేదీ వరకు కూడా పొడిగించింది. అంటే 20వ తారీఖు వరకు ఉన్నటువంటి గడువును 25వ తారీఖు వరకు కూడా పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రైతుల అభ్యర్థనల నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పటికే అప్లై చేసుకోని వారికి ఇది చక్కటి అవకాశం అనమాట. వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి ఈ పథకానికి అప్లై చేసుకునే రైతులు కొన్ని ప్రామాణిక పత్రాలను సమర్పించాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఆధార్ కార్డు, భూమి పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్ అనేవి మీకు కీలక డాక్యుమెంట్లు అనమాట. ఇవన్నీ తీసుకుని మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే వారి వివరాలన్నీ కూడా నమోదు చేయాలి. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ శాఖ సిబ్బంది మీ అప్లికేషన్ను నమోదు చేస్తారు. ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినవారు, క్రయ విక్రయాలు జరుపుకున్నవారు వాళ్ళంతా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా మనకు ఈ విధంగా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి వీళ్ళంతా కూడా అప్లై చేసుకోవాలి. 25 వరకు కూడా గడువు ఉంది కాబట్టి మరి ఈ విధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి భూమి కలిగిన రైతులంతా కూడా మనకి యొక్క పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. మరి భూమి కలిగిన రైతులంతా కూడా మనకి ఈ విధంగా దరఖాస్తు చేసుకుంటే దరఖాస్తులను పరిశీలించి మీకు డబ్బులు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ విధంగా మీరు వెంటనే కూడా అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గడువు పొడిగించారు కాబట్టి మనకి 2 రోజుల లోపు మీరు తప్పకుండా అప్లై చేసుకోండి. 25వ తారీఖు లోపు మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు కొన్ని పనులు అయితే చేయాలి. నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి అవి చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. మరొక 10-15 రోజుల్లో మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఒక్కొక్క రైతు కుటుంబానికి సంవత్సరానికి 20,000 రూపాయల వరకు కూడా ఆర్థిక సాయం అయితే అందుతుంది. ఇందులో 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అందించే PM Kisan నిధులు కాగా మిగిలినటువంటి 14,000ను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు అయితే చేస్తుంది. ఇక ఈ మొత్తాన్ని 3 విడతలుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో నేరుగా అయితే జమ చేయనున్నారు. రైతులు ఎలాంటి మధ్యవర్తులు లేకుండా నేరుగా లబ్ధి పొందే విధంగా ఈ పథకాన్ని అయితే మనకు రూపొందించడం అయితే జరిగింది. ఈ పథకాన్ని మనకు ఇప్పటికే అప్లై చేసిన రైతులు తమ అప్లికేషన్ స్టేటస్ను మీరు చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అంటే ఆన్లైన్లో మీరు చెక్ చేసుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే కల్పించిందనమాట. మరి మీకు ఆ విధానాన్ని కూడా మనకి ఇక్కడ తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మరి దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మరి ఈ విధంగా మీరు చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించండి. ఇక ఈ పథకం అమల్లో కుటుంబాన్ని ఒక యూనిట్గా పరిగణిస్తున్నారు. అంటే ఒకే కుటుంబంలో ఉన్న అనేక మంది భూమి కలిగి ఉన్నా కూడా పథకం ప్రయోజనం ఒకరిగా మాత్రమే వస్తుంది. ఇది డూప్లికేట్ లబ్ధిదారులు నిరోధించడమే కాకుండా మనకు అవసరం ఉన్న వారికి సహాయం అందించే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ప్రస్తుతం దరఖాస్తుల స్వీకరణను ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి 25వ తారీఖు లోపు వెంటనే కూడా అప్లై చేయని వారు ఉంటే ఎవరైనా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కావాల్సినటువంటి పత్రాలు తీసుకుని వెళ్ళి వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి జూన్ నెలలో యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అందిస్తూ ఉన్నారు కనుక ప్రతి ఒక్క రైతు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. తక్షణమే మీరు రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించి దరఖాస్తు ప్రక్రియను అయితే పూర్తి చేయండి. మీ జిల్లా పరిధిలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రం వివరాలు కావాలంటే లేదా మీ అప్లికేషన్ స్టేటస్ క్లియర్గా తెలియడం లేదంటే మీ ప్రాంతానికి చెందినటువంటి మనకు విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ని కానీ లేకపోతే ఏఈఓ గారిని కానీ కలిసి మీరు అంటే మనకు ఏఓ గారిని, అగ్రికల్చర్ ఆఫీసర్ గారిని కలిసి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే అనేక విధాలుగా కూడా మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. కాబట్టి రెడీగా ఉండండి, మీరు ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. జూన్ 12 నుంచి కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మీకు సాయాన్ని అయితే అందిస్తాయి.
వచ్చింది. మరి ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి
అప్లై చేసుకోకుండా మనకు అలాగే ఉండిపోయారు. మరి అటువంటి వారు కూడా వెంటనే అప్లై చేసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి వెంటనే అప్లై కూడా చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి అప్లై చేసుకోండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అప్లై చేసుకున్న తర్వాత అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత అర్హుల లిస్టులో చోటు వస్తుంది. అర్హుల జాబితాలో కనుక పేరు వస్తే దాని ప్రకారం మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా చేసుకుంటే కనుక మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు శ్రద్ధగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం గొప్ప కాదు. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే ఇటీవల మనకు కేంద్ర ప్రభుత్వం రైతు గుర్తింపు కార్డుకి అయితే దరఖాస్తు చేసుకోమని చెప్పి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డుకి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డు కనుక మీరు అప్లై చేసుకుంటే అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రైతు గుర్తింపు కార్డుకు మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డు కానీ లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి రైతు గుర్తింపు కార్డుకు వెంటనే కూడా దరఖాస్తు అనేది చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు annadatha sukhibhava pm kisan పథకం ద్వారా డబ్బులను అయితే అందించడం అయితే జరుగుతుంది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా మనకు లిస్టు ప్రకారం డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా చెక్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా కాబట్టి ఈ విధంగా ప్రతి రైతు కూడా మనకు ఇలా చేసుకుని ఈ యొక్క annadatha sukhibhava pm kisan పథకాల ద్వారా సహాయాన్ని పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందండి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సహాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయి జూన్ 12 నుంచి కూడా రైతులకు యొక్క డబ్బులను అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి జూన్ 12వ తారీఖున మీకు డబ్బులు రావాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా తప్పకుండా ప్రతి రైతు కూడా మనకు వెంటనే అప్లై చేసుకున్న వారంతా కూడా, అంటే అప్లై చేసుకోవడానికి 20 తారీఖు వరకు మాత్రమే సమయం ఇచ్చారు. మరి 20 తారీఖు దాటిపోయింది కాబట్టి ఒకసారి మీరు అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. నేను చెప్పినటువంటి విధానం ద్వారా మీరు నేరుగా మీ ఫోన్లో annadatha sukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ వచ్చేటువంటి ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన నొక్కి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి అక్కడ మీకు యొక్క డబ్బులు వస్తుందా రాదా అనే విషయాన్ని అయితే మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే తప్పకుండా వస్తాయి. జూన్ 12వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఒక డబ్బులు అయితే తీసుకోండి. ఇప్పటికే వచ్చినటువంటి ప్రాథమిక జాబితాలో పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా ఫైనల్ జాబితాలో కూడా పేర్లు అయితే వస్తాయి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్తో పాటు భూధార్ కార్డు అంటే ఫార్మర్ ఐడి కార్డు, ఈ ఫార్మర్ ఐడి కార్డు కూడా తీసుకోండి. అప్పుడే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకో.